ఆంధ్రప్రదేశ్లో లులు సంస్థకి భూములు కేటాయింపు రచ్చరచ్చ జరుగుతుంది. ఓ పక్క విజయవాడలో వ్యతిరేకిస్తారు, అదేవిధంగా ఇప్పుడు విశాఖపట్నంలో కూడా తీవ్ర వ్యతిరేకత ఎదురవుతుంది. విజయవాడలో నడిబొడ్డున్నటువంటి ఆర్టీసీ సంస్థకు చెందిన స్థలాన్ని అక్కడ కేటాయించడాన్ని అక్కడ ప్రజలు ఎవరు కూడా హర్షించడం లేదు. అలాగే అక్కడ ఉన్నటువంటి రాజకీయ పార్టీలు కూడా తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాయి. అదేవిధంగా ఇప్పుడు విశాఖ నగరంలోని ఏదైతే బీచ్ రోడ్డు ఆనుకుని ఉన్నటువంటి అత్యంత విలువైన స్థలం ఏదైతే ఉందో 13.74 సెంట్లు, దీన్ని ఇప్పుడు లూలు సంస్థకి చాలా ఉదారంగా కేటాయించడాన్ని ఇక్కడ ఉన్నటువంటి అఖిలపక్ష పార్టీలన్నీ కూడా తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాయి. దీని మీద ఇప్పుడు ఉద్యమం కూడా ప్రారంభిస్తున్నాయి. అదేవిధంగా దీనిపై సిబిఐ ఎంక్వైరీ కూడా వెయ్యాలని చెప్పి వాళ్ళు డిమాండ్ చేయడం కూడా జరుగుతుంది. సహజంగా ఏదైనా రాష్ట్రంలోని పెద్ద పెద్ద సంస్థలు ఏమైనా వచ్చి వ్యాపారాలు చేస్తున్నాయి అంటే అందులో ముఖ్యంగా ఇప్పుడు విశాఖ నగరంలో ఇనార్బిట్ మాల్ వచ్చింది, అదేవిధంగా డీమార్ట్ ఇప్పటికే వ్యాపార లావాదేవీలు చేస్తుంది, అదేవిధంగా ఇంకా రిలయన్స్ కూడా కొన్ని సంస్థలు కూడా పెట్టింది. వీళ్ళంతా కూడా వ్యాపారాలు ప్రైవేట్ భూములు లూజు తీసుకుని లేదంటే కొన్ని భూములు సొంతంగా కొనుక్కొని వాళ్ళు వ్యాపారాలు చేస్తున్నారు. కానీ ఈ లూలు సంస్థకి ప్రభుత్వం డైరెక్ట్గా ప్రభుత్వ భూమిని చాలా తక్కువ నామమాత్ర ధరకి ఇవ్వడం అన్నది మాత్రం పెద్ద వివాదాస్పదం అవుతుంది. ఇప్పుడు దీనిపై విశాఖ ప్రజలతో పాటు మేధావర్గం ఏమనుకుంటుంది, అలాగే ఇక్కడ ఉన్నటువంటి అఖిలపక్ష పార్టీలు ఏ విధంగా అభిప్రాయం వ్యక్తం చేస్తున్నాయో మనం ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఆంధ్రప్రదేశ్లో లూలు సంస్థకు కేటాయించిన భూములపై చాలా ఎక్కువగా ఇప్పుడు వివాదం జరుగుతుంది. అసలు విజయవాడ స్థలం ఒక ఎత్తు వేరే, అంటే అక్కడ దాదాపు 400 కోట్ల రూపాయలు విలువ చేసే స్థలం అది. కానీ ఇక్కడ విశాఖపట్నంలో ఇచ్చే స్థలం దాదాపు 13 ఎకరాల 74 సెంట్లు, దీని విలువ కొన్ని వేల కోట్లు చేస్తుంది. అయితే అసలు లూలు సంస్థకి చంద్రబాబు నాయుడికి ఎందుకు అంత ప్రేమ అని చెప్పేసి అని అందరూ కూడా చర్చించుకునే పరిస్థితి వస్తుంది. ఇప్పుడు మనతో పాటు దీనిపై విశ్లేషించేందుకు సీనియర్ రాజకీయ విశ్లేషకులు అలాగే సీనియర్ జర్నలిస్ట్ రవి ఉన్నారు. సార్ చెప్పండి, అసలు పూర్తిగా ఈ లూలు వివాదాన్ని మీరు ఏ విధంగా చూస్తారు?
అంటే ఏ ప్రభుత్వం అయినా సరే ప్రజా ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకొని ప్రజలకి ప్రయోజనం కలిగించేటటువంటి నిర్ణయాలు తీసుకుంటే కనుక ప్రజల నుంచి ఆమోదం లభిస్తుంది, ప్రజల నుంచి మద్దతు వస్తుంది. ఇవాళ పాలక పక్షాలు అన్నీ కూడా ఏ ప్రభుత్వం అయినప్పటికీ కూడా కొంతమంది తాలూకా ప్రయోజనాలకి పెద్దపీట వేసే విధంగా తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు ప్రజల నుంచి వ్యతిరేకత రావడానికి ప్రధానమైనటువంటి కారణం అవుతున్నాయండి. అందులో భాగంగా ఏంటంటే ప్రభుత్వాలు అన్నవి భూముల్ని, విలువైనటువంటి భూములు, విలువైనటువంటి స్థలాల్ని దారాదత్తం చేయటం అన్నది ఏ మేరకు కూడా అది సమంజసం కాదు. అది ఎందుకంటే ప్రజలు ఆస్తులే అవి. ప్రభుత్వానికి సంబంధించిన స్థలాలు, విలువైనటువంటి భూములు అంటే కనుక అది పూర్తిగా ప్రజల తాలూకు ఆస్తులు. ప్రజల తాలూకు ఆస్తులను కొంతమందికి కట్టబెట్టడం అన్నది, అంటే ప్రజల తాలూకు ఆస్తులను దారాదత్తం చేయటం అన్నది ఏ మేరకు కూడా అది సమంజసం కాదు. అది ప్రజల తాలూకు ఆస్తుల్ని కారుచౌకగా కార్పొరేట్ సంస్థలకు కట్టబెట్టడం అనేటటువంటి నిర్ణయాన్ని ప్రజలు పూర్తిగా వ్యతిరేకిస్తున్నారు. అందులో భాగంగానే ఇవాళ ప్రజా సంఘాలు కానీ, లేదా విపక్షాలు కానీ, లేదంటే ప్రజలు, మేధావి వర్గం అంతా కూడా ఇవాళ వ్యతిరేకించడానికి ఒక ప్రధానమైన కారణం. ఈ లూలుకు సంబంధించినటువంటి నేపథ్యంలోకి మనం వెళ్తే కనుక 2018లోనే బిడ్డింగ్ ద్వారా లూలు సంస్థకి అప్పటి తెలుగుదేశం ప్రభుత్వం కట్టబెట్టింది. అయితే 2019లో ప్రభుత్వం మారిన తరువాత దానికి సంబంధించినంత వరకు కూడా ఆ బిడ్డింగ్లో లోపాలు ఉన్నాయి, లోపభూయిష్టంగా ప్రభుత్వం అన్నది లూలు సంస్థకి దారాదత్తం చేసింది అనేటటువంటి అభిప్రాయంతో దాన్ని రద్దు చేయటం జరిగింది. మళ్ళీ ఆ ప్రభుత్వం ఏదైతే వచ్చిందో 2019లో అధికారంలో వచ్చినటువంటి వైసీపీ ప్రభుత్వం ఏదైతే ఉందో ఆ ప్రభుత్వం విశాఖపట్నంలోనే పోర్టుకు సంబంధించినటువంటి స్థలంలో ఇనార్బిట్ మాల్ అన్నది ఇవాళ ఆసియాలోనే అతిపెద్ద మాల్గా చెప్పుకునేటటువంటి ఒక మాల్కి సంబంధించి పూర్తిగా ఆమోదం తెలపడం, దానికి సంబంధించినంత వరకు ఇవాళ నిర్మాణం కూడా అత్యంత శరవేగంగా జరుగుతుంది. ఆసియాలోనే అతిపెద్ద షాపింగ్ మాల్ అన్నది విశాఖపట్నంలో ప్రారంభం అయిపోయిన తర్వాత మళ్ళీ ఇవాళ ఒక దీర్ఘకాలికమైనటువంటి, అంటే పూర్తిగా లీజుకి ఇచ్చే ప్రాతిపదన పూర్తిగా పక్కన పెట్టి శాశ్వత ప్రాతిపదికన పూర్తిగా లోలుకి ఈరోజు మళ్ళీ కట్టబెట్టేటటువంటి ప్రయత్నం ఇవాళ ఏదైతే కూటమి ప్రభుత్వం చేస్తుందో దీని మీద ఇవాళ వ్యతిరేకత అనేది వస్తుందండి. యాక్చువల్గా ఇక్కడ పాయింట్ ఏంటంటే 2019లో పూర్తిగా ఆ ప్రభుత్వం రద్దు చేసిన తర్వాత మళ్ళీ ఇవాళ అధికారంలోకి వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం లూలుకి పూర్తిగా అంటే లీజు పద్ధతిలో కాకుండా శాశ్వత ప్రాతిపదికన పూర్తిగా దారాదత్తం చేసేసేటటువంటి ప్రతిపాదనతోటి ఇవాళ ఏంటంటే అక్కడ విజయవాడలో 4.5 ఎకరాలు కానీ ఇవాళ 13 ఎకరాల 74 సెంట్లుగా ఉన్నటువంటి ఇక్కడ విశాఖపట్నంలో ఉన్నటువంటి స్థలాన్ని కానీ దారాదత్తం చేసేటటువంటి ప్రయత్నం జరుగుతుంది. ఈ ప్రయత్నం పూర్తిగా దీన్ని ప్రజా సంఘాలని కాకుండా మేధావర్గం అంతా కూడా పూర్తిగా ఖండిస్తుంది. ఎందుకంటే దీనికి ఇంకో కారణం కూడా ఉందండి. ఇవాళ రాష్ట్ర విభజన తర్వాత రాష్ట్రానికి అత్యంత కీలకమైనటువంటి నగరంగా విశాఖ అన్నది ఏర్పడింది. విశాఖ అన్నది కేవలం రాష్ట్రానికే పరిమితం కాకుండా దేశంలోనే అత్యంత వేగవంతంగా అభివృద్ధి చెందుతున్న నగరంగా కానీ, ఒక పట్టణం నుంచి నగరంగా, నగరం నుంచి మహానగరంగా విస్తరించినటువంటి నేపథ్యంలో విశాఖ అన్నది అత్యంత కీలకమైన, అత్యంత ప్రాధాన్యత కలిగినటువంటి నగరంగా ఉంది. ఇవాళ నావికాదళానికి సంబంధించి చూస్తే కనుక తూర్పు నావికాదళ ప్రధాన స్థావరంగా కూడా విశాఖపట్నం ఉంది. బీచ్లోని చూస్తే కనుక ఇవాళ బీచ్ ప్రాంతం అంతా కూడా అత్యంత ఖరీదైనటువంటి ప్రాంతంగా, మారడంతో పాటు అత్యంత కీలకమైనటువంటి ప్రాంతంగా అటు పర్యాటక అభివృద్ధి పరంగా కానీ లేదా మిగిలినటువంటి అంశాల పరంగా చూసినా సరే చాలా కీలకంగా ఉన్నటువంటి నేపథ్యం ఉంది. ఈ సందర్భంలో 14 ఎకరాల విలువైనటువంటి కోట్లాది రూపాయల విలువైనటువంటి స్థలాన్ని ఇవాళ ప్రభుత్వం ఒక కార్పొరేట్ సంస్థకి పూర్తిగా కట్టబెట్టడం అన్నది అది పూర్తిగా సమంజసం కాదు అన్నది మెజారిటీ విశాఖ ప్రజల తాలూకా అభిప్రాయంగా ఉందండి. దానికి ఇంకొక కారణం ఉంది. భవిష్యత్ అవసరాలకు సంబంధించి మళ్ళీ 14 ఎకరాల బీచ్ రోడ్లో కానీ ప్రభుత్వానికి సంబంధించి ప్రజా ప్రయోజనాలు రీత్యా ఏవైనా నిర్మాణాలు చేపట్టాలన్నా, లేదు అనుకుంటే వేరే అంశాలకు సంబంధించి ఏవైనాటువంటి అవసరం వచ్చినప్పుడు ప్రభుత్వానికి సంబంధించి స్థలాన్ని సేకరించడం అన్నది చాలా కష్టతరమయ్యేటటువంటి పరిస్థితి ఉంటుంది. అప్పుడు
ఇప్పుడు ఒక విషయం అండి, ఇప్పుడు ఏదన్నా దేశంలోని ఏదన్నా దేశం ఆ ఒక పెద్ద సంస్థకి భూమి ఇచ్చింది అనుకోండి, ఆ రాష్ట్ర ప్రభుత్వం ఏదైనా సరే, తర్వాత వాళ్ళ లాస్ వచ్చి ఒకవేళ ఎత్తేసిన తర్వాత మళ్ళీ ఆ భూమిని తిరిగి స్వాధీనం చేసుకునే హక్కు ఉంటుంది ఎవరికైనా, ఏ ప్రభుత్వానికైనా?
సహజంగా లీజుకి ఇచ్చే లీజు ప్రాతిపదికన ఇస్తే కనుక 33 ఏళ్ళు లేదా 66 సంవత్సరాల పాటు ఇస్తే కనుక ఆ విధమైనటువంటి అవకాశం ఉంటుందండి. ఎందుకంటే నిబంధనలతో కూడి లీజు ప్రాతిపదికన మాత్రమే ఇస్తే. కానీ ఇవాళ పూర్తిగా ఒక శాశ్వత ప్రాతిపదికన వాళ్ళకి పూర్తిగా భూమిని కారు చౌకగా అమ్మేసే ప్రయత్నం ఏకంగా ఇది విక్రయ పద్ధతిలో ఇవాళ లూలుకి కట్టబెట్టే ప్రయత్నం జరుగుతోంది కాబట్టి ఆ విధమైనటువంటి అవకాశాన్ని పూర్తిగా ప్రభుత్వం కోల్పోతుంది. ఒకసారి భూమిని ఇచ్చేసిన తర్వాత వెనక్కి తీసుకునేటటువంటి అవకాశం ఈ లూలుకి సంబంధించి ఫ్రేమ్ చేస్తున్నటువంటి ఏవైతే కండిషన్స్ ఇవాళ ప్రభుత్వం వాళ్ళతో చేసుకుంటున్న ఒప్పందం, వాళ్ళకి ఇస్తున్నటువంటి ఏవైతే ప్రాతిపదికన అంశాలు ప్రాతిపదికన ఇస్తుందో వాటిని పరిశీలిస్తే కనుక భవిష్యత్తులో వాళ్ళ దగ్గర నుంచి వెనక్కి తీసుకునే అవకాశాలు అయితే దాదాపుగా శూన్యమనే చెప్పొచ్చు మనకు ఉన్నటువంటి సమాచారం మేరకు.
ఇదే లూలు సంస్థ అనేక దేశాల్లో వ్యాపారాలు ప్రారంభించి తిరిగి మూసేసే పరిస్థితి కూడా ఉంది అట. మరి ఇప్పుడు అదే పరిస్థితి మరి ఇక్కడ కూడా వస్తే మరి అప్పుడు మన ప్రభుత్వం ఏమైనా చేయగలుగుతుందా?
అదేనండి ఇప్పుడు చెప్పబోతుంది ఏంటంటే కేవలం పెట్టుబడులు వస్తాయని కానీ, లేదు అనుకుంటే స్థానికంగా ఉపాధి అవకాశాలు స్థానిక యువతకి ఇచ్చే అవకాశాలు ఉన్నాయనేటటువంటి ఒక కారణం చూపించుకుంటూ ప్రభుత్వాలు ఏ ప్రభుత్వం అయినా కూడా విలువైనటువంటి స్థలాల్ని పూర్తిగా వాళ్ళకి దారాదత్తం చేయటం, అలాగే రాయితీలు అన్నవి అసలు భూమికి సంబంధించి పెట్టుబడులు వస్తాయని కానీ, లేదు అనుకుంటే స్థానికంగా ఉపాధి అవకాశాలు స్థానిక యువతకి ఇచ్చే అవకాశాలు ఉన్నాయనేటటువంటి ఒక కారణం చూపించుకుంటూ ప్రభుత్వాలు ఏ ప్రభుత్వం అయినా కూడా విలువైనటువంటి స్థలాల్ని పూర్తిగా వాళ్ళకి దారాదత్తం చేయటం, అలాగే రాయితీలు అన్నవి అసలు భూమికి సంబంధించి 90% రాయితీల మీద భూములు కట్టబెట్టడం అనేది ఏ మేరకు కూడా అది సమంజసం కాదు. ఇవన్నీ కూడా ప్రజల తాలూకా ఆస్తులు, ప్రజల తాలూకా రాష్ట్ర ప్రజల తాలూకా ఆస్తులు ఇవి. ఈ ఆస్తులను ఏంటంటే ఇవాళ కేవలం కొంతమంది ప్రయోజనాల కోసం, కొంతమందికి మేలు చేకూర్చడం కోసం ఆ నిర్ణయాలను తీసుకొని ప్రభుత్వం విధానాలు దానికి అనుగుణంగా మార్పులు చేసుకొని సంస్థలు కట్టబెట్టడం అన్నదాన్ని పూర్తిగా ఏ మేరకు కూడా అసలు మేధావర్గం అంతా కానీ వాళ్ళ విద్యావంతులు కూడా పూర్తిగా దీన్ని వ్యతిరేకిస్తున్నారు. ఎందుకంటే భవిష్యత్తులో ఒకసారి కోల్పోయిన తర్వాత శాశ్వత ప్రాతిపదికన భూములు అన్నవి దారాదత్తం చేసేసిన తర్వాత తిరిగి వాటిని వెనక్కి తీసుకునేటటువంటి అవకాశాన్ని పూర్తిగా కోల్పోతుంది. అది కోర్టుల వరకు వెళ్ళిన తర్వాత ఆ వివాదాల పరిష్కారం అవటానికి కొన్ని సంవత్సరాల పాటు జరుగుతుంది కాబట్టి ఆ విలువైన స్థలాలను కోల్పోయినట్టే. ఖచ్చితంగా ప్రభుత్వాలు కోల్పోవడం అంటే ప్రజలు కోల్పోయినట్టే. ఆ విధంగా చూస్తే కనుక ఇవాళ లూలుకు సంబంధించి విశాఖపట్నంలో కానీ అటు విజయవాడలో కానీ పూర్తిగా స్థలాలను అన్నవి ఏవైతే దీనికి జీవోలు కూడా ఇవాళ ప్రభుత్వాలు ఇచ్చేసిన నేపథ్యంలో దీని మీద ఏంటంటే ప్రజావాజ్యాలు కోర్టుల్లో ఫైల్ అయినప్పటికీ కూడా ప్రభుత్వం కూడా పునరాలోచించాలి. ఎందుకంటే విలువైనటువంటి ఈ స్థలాల్ని కానీ ఇవాళ కేవలం ఏంటంటే విశాఖపట్నంలో పెట్టుబడి వస్తుందనో లేదు అనుకుంటే కనుక స్థానికులకి ఏదో ఉపాధి అవకాశాలు వస్తాయని చెప్పి మళ్ళీ ఇప్పుడు లూలుకి ఇవ్వాల్సినటువంటి అవసరం లేదు. చిన్నపాటి షాపింగ్ మాల్స్కి, ఎందుకంటే ఇక్కడ ఇంకొక విషయాన్ని కూడా ప్రస్తావించాలి. మనం 2012-13 నేపథ్యంలో ఆర్టీసీకి సంబంధించినటువంటి స్థలాన్నే, మద్దిలపాలెంలో ఉన్నటువంటి ఆర్టీసీకి సంబంధించిన స్థలాన్నే సిఎంఆర్ ఆ సెంట్రల్కి సంబంధించి అది కూడా ఒక దీర్ఘకాలిక లీజు ప్రాతిపదికన మాత్రం వాళ్ళకి కూడా ప్రభుత్వం నుంచి ఇవ్వటం జరిగింది. అదే ప్రాతిపదికన ఇవాళ పోర్టుకు సంబంధించి చూసుకుంటే పోర్టు స్థలాన్ని కూడా ఇనార్బిట్ మాల్కి అదే ప్రాతిపదికన ఇవ్వటం జరిగింది. కానీ ఇవన్నీ కాకుండా పూర్తిగా దీర్ఘకాలికంగా వాళ్ళకి ప్రయోజనం కలిగించడం కోసం, కేవలం కొద్ది మంది తాలూకా ప్రయోజనాల కోసం, కొద్ది మందికి మేలు చేయడం కోసం ఈ విధమైనటువంటి పూర్తిగా దాన్ని విక్రయించేటటువంటి నిర్ణయం తీసుకోవటం అన్నది సమంజసం కాదు. అదే సందర్భంలో ఇంకో విషయాన్ని కూడా ప్రస్తావించాలి. ఎందుకంటే ఇవాళ టీసీఎస్కి కూడా సుమారు 22 ఎకరాలు దగ్గర కేవలం 99 పైసలకి నామమాత్రం ధరకి ఇవాళ వాళ్ళకి కట్టబెట్టడం అన్నది కూడా ఇవాళ వివాదాస్పదమైంది. ఇవాళ కూటమి ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి ఈ నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో ఈ వివాదాస్పదమైనటువంటి నిర్ణయాలు, ఈ నిర్ణయాలన్నీ కూడా వీటి మీద ప్రజల నుంచి వ్యతిరేకత పెరగడానికి కారణం ఏంటంటే భూములు అన్నవి కేటాయింపు వేరు, దారాదత్తం వేరు. కానీ ఇవాళ తీసుకుంటున్నటువంటి పాలకపక్షాలు తీసుకుంటున్న నిర్ణయాలన్నీ కూడా దారాదత్తం చేసే విధంగానే నిర్ణయాలు ఉంటున్నాయి. కాబట్టి ఖచ్చితంగా వీటిని ప్రజల నుంచి తీవ్రమైనటువంటి వ్యతిరేకత, ఒక విధమైనటువంటి ప్రభుత్వ విధానాల మీద అటువంటిది ఇవాళ ఒక రచ్చ అన్నది జరగడానికి కారణమవుతుందండి.
ఇప్పుడు వరకు మనం లూలు సంస్థకి ప్రభుత్వం కేటాయించిన భూములపై మేధావి వర్గం అభిప్రాయం మనం విన్నాం. అదేవిధంగా ఇప్పుడు విశాఖ నగరంలో ఉన్నటువంటి అఖిలపక్ష పార్టీల అభిప్రాయం కూడా మనం తెలుసుకుందాం. ఇప్పుడు మనతో పాటు ఏఐటియుసి నాయకులు రెహమాన్ ఉన్నారు. మీరు చెప్పండి, అసలు ఏ రాష్ట్రంలో అయినా సరే ఏదన్నా ఒక హైపర్ మాల్ వచ్చింది అంటే వాళ్ళు ప్రైవేట్గా ఏదన్నా లీజుకి తీసుకుని భూములు వ్యాపారం చేస్తారు, లేదంటే భూములు కొనుక్కొని వ్యాపారం చేస్తారు. కానీ కేవలం ఒక ఈ లూలు సంస్థకి రాష్ట్ర ప్రభుత్వం ప్రభుత్వ భూమిని ఇవ్వడం వెనక అసలు ఏమని ఉండొచ్చు అంటారు? దీని వెనక మర్మం ఏంటి?
అంటే లూలు అనేది ఒక బహుళజాతి సంస్థ. అబీదుబీలు ఏదైతే ఉందో ఆయన అక్కడ వ్యాపారం చేస్తుంటే అక్కడి నుంచి మన ఇండియాలోను కొన్ని ప్రాంతాల్లో లూలు సంస్థలు అనేవి వచ్చాయి. ప్రధానంగా లూలు అనేది ఆ సంస్థ సంబంధించి ఇప్పుడు ఇక్కడ మన విశాఖ సాగర్ తీరంలో ఏదైతే ఉందో 13 ఎకరాల 74 సెంట్లు భూమి అనేది ఉంది. ఆనాడు మరి ఇదే తెలుగుదేశం ప్రభుత్వం 2014లో వచ్చేటప్పుడు ఆ ప్రభుత్వం ఇదే లూలు సంస్థకి ఇచ్చేటప్పుడు ప్రజా సంఘాలు పెద్ద ఎత్తున ఆందోళన చేస్తే వైసీపీ గవర్నమెంట్ దానికి విఎంఆర్డిఏకి ఏదైతే ఉందో దానికి బదలాయించేశారు. ఈ తర్వాత మళ్ళీ ఇప్పుడు వైసీపీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత 14 నెలలు కావస్తుంది, మళ్ళీ ఇది లూలు సంస్థకి ఇవ్వడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. అసలు అక్కడ గజం అనుకుంటే గవర్నమెంట్ లెక్కల ప్రకారం గజం అనుకుంటే 1,00,000 రూపాయలు. ఈరోజు ఏదైతే 13.74 సెంట్లు భూమి అంటే 13 ఎకరాలు 74 సెంట్లు is equal to ఇది కొడితే ఇంచుమించు 7,000 కోట్ల రూపాయలు విలువైన భూమిని లూలు కంపెనీ సంస్థకు అనేది ఇంత కారు చౌకగా అప్పచెప్పడం అనేది చాలా దుర్మార్గం. రెండోది గజం అనేది రూపాయిన్నరకి ఇస్తున్నారు. ఒక పని చేద్దామండి, రూపాయిన్నర పట్టుకొని అదే లూలు సంస్థలోనే ఏదైనా ఒక ఐటెం తెచ్చుకోగలం, కొనుక్కోగలమా? అసలు చంద్రబాబు నాయుడు ఏ ఆలోచిస్తున్నాడు? ఒక పక్క వాటన్ బడ్జెట్ పెట్టి వ్యయం వచ్చి 1,33,000, ఆదాయం వచ్చి 1,00,000 రూపాయలు అనేది పెద్ద మనిషి చెప్పినైనా ఇంత కారు చౌకగా భూములు ఇవ్వడం ఏంటి? ఈరోజు డిమార్ట్లు ఉన్నాయి, లేకపోతే గతంలో ఉన్న స్పెన్సర్ ఉంది, లేదా రిలయన్స్ ఉన్నాయి. ఇవన్నీ సంస్థలు ఏవైతే ఉన్నాయో ప్రైవేట్ వాడి దగ్గర తీసుకొని ప్రైవేట్ వాళ్ళు ఇస్తోటి అది కంటిన్యూ చేస్తున్నారు. ఈరోజు సహజవర్ణంగా వచ్చిన భూములన్నీ కూడా మీరు ఇంత కారు చౌకగా ఇచ్చేస్తే ఎలాగా? ఇప్పుడు రెండోది బీచ్ అనేది కోతకు గురవుతుంది. ఒక పక్క last time VMRDA IAS officer ఉండేటప్పుడు దాన్ని కొంత తగ్గించాలంటే మేమంతా వ్యతిరేకించాం. దాని మీద ఎందుకు వ్యతిరేకించాం అంటే చిన్న చిన్న చిరు వ్యాపారస్తులు ఉన్నారు, మీరు తగ్గించడం వల్ల రోడ్డు అంతా ఇబ్బంది అవుతుంది అనేది చెప్పడం. ఇప్పుడు పెద్ద పెద్ద అపార్ట్మెంట్లు వచ్చాయి, అంత ఎందుకంటే ఇప్పుడు వరుణ్ బీచ్ ఏదైతే ఉందో వరుణ్ బీచ్ ఎదురుగానే ఇండియా సంబంధించి ఏదైతే ఇండియా గేటు హోటల్ కొనుక్కొని ఆయన కూడా దానికి సంబంధించి అప్పుడే కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేశారు. దీనివల్ల చాలా ప్రమాదాలు జరిగే ఇబ్బంది అనేది ఉంది. అసలు సిఆర్జెడ్ నిబంధనలను కూడా తొంగలోకి తొక్కి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం అనేది ఆ విధంగా ముందుకు పోతుంది. దీన్ని చాలా తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. రెండోది ఆర్టీసీ ఏదైతే విజయవాడలో ఉన్న ఆర్టీసీ స్థలాన్ని 4 ఎకరాల పైచిలుక ఉన్నదాన్ని ఈరోజు 600 కోట్లు విలువ చేసేది నగర నడిబొడ్డున ఉన్నదాన్ని ఈరోజు అది 1500 కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టి 600 కోట్లది ఇది లూలీకి అంటే 2 రోజులు ఆయన విజయవాడ ముఖ్యమంత్రి గారిని కలవగానే ఇది ఇచ్చేయడం అనేది జరిగింది. అంటే ఇంత అన్యాయంగా అంటే చిన్న చితక ఉన్న ఎవరైతే చిరు ఉద్యోగాలు చేసుకున్న వాళ్ళందరికీ కూడా 2 సెంట్లు భూమి ఇమ్మంటే ఎవరు వీళ్ళు కారు చౌక సహజ వనరులకు వచ్చిన భూములన్నీ కూడా ఇంత విచ్చలవిడిగా కట్టబెట్టడం అనేది చాలా దుర్మార్గం జరిగి ఇప్పటికే బీచ్ అనేది ఆహ్లాదకరంగా ఉంటుంది కాబట్టి ఇతర రాష్ట్రాలు, జిల్లాలు, దేశాల నుంచి కూడా వస్తున్నారు అక్కడ. మరి ఇంత పెద్ద షాపింగ్ మాల్స్ కట్టడం వల్ల ప్రమాదాలు కూడా వచ్చే పరిస్థితి ఉంది కాబట్టి ఉన్నదాన్నే కుదించడానికి కోతకు గురవుతుంది కాబట్టి ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం ఆలోచించి మీరు లూలుకి ఇచ్చింది ఏదైతే ఉందో ఆ భూమి బీచ్లో ఇచ్చిన 13 ఎకరాల 74 సెంట్లు వెనక్కి తీసుకోవాలని ఏఐటీయూసీగా డిమాండ్ చేస్తున్నాం.
ఇప్పుడు మనతో పాటు మాట్లాడేందుకు సిఐటియు నాయకులు జగ్గునాయుడు ఉన్నారు. సార్, మీరు చెప్పండి, అసలు ప్రతిసారి కూడా చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ వచ్చిన సమయంలోనే ఈ లూలు ఇష్యూ ఎందుకు వస్తుంది? అసలు ఈ లూలుకి చంద్రబాబు నాయుడుకి ఏంటి అంత సంబంధం అంటారు?
లూలు అన్నది ఒక విదేశీ బహుళజాతి సంస్థ అండి. ఆ సంస్థకి గతంలో చంద్రబాబు ప్రభుత్వం అధికారంలో ఉండేటప్పుడు విశాఖపట్నం సాగర్ తీరంలో భూములు కేటాయిస్తే ఆ రోజు వామపక్ష పార్టీలు, ప్రజా సంఘాలు పెద్ద ఎత్తున ఉద్యమం సాగించాయి. దాని తర్వాత వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఇంకా కేటాయింపు రద్దు చేసింది, ప్రజాగ్రహం మన తలొగ్గి. మళ్ళీ అధికారం చేపట్టినటువంటి చంద్రబాబు ప్రభుత్వం ఆగమేఘాల మీద మళ్ళీ లూలుకి అదే భూముల్ని కేటాయించడం కోసం ఈరోజు సిద్ధపడింది. అంటే ఆ విధంగా లూలు అంటే చంద్రబాబు ప్రభుత్వానికి అంత తహతహ దీన్ని బట్టి అర్థమవుతూ ఉంది. అసలు ఈ భూములు కేటాయింపు పెద్ద గోల్మాల్ అండి, ఇది చాలా అక్రమాలు జరిగాయని చెప్పేసి మేము చెప్తాను. ఎందుకంటే ఇది అత్యంత విలువైనటువంటి భూమి. అది 13.74 ఎకరాల భూమి దాదాపు 3000 కోట్లు విలువైంది అది. అట్లాంటిది ఒక అడుగున్నర, ఒక అడుగు స్క్వేర్ ఫీట్కి, ఒక స్క్వేర్ ఫీట్కి రూపాయి 50 పైసలకి 99 సంవత్సరాలు లీజుకి ఇచ్చేశాడు. పేరుకి లీజు తప్ప అది కట్టబెట్టినట్టు లెక్క. అంటే అంత కీలకమైనటువంటి, అంత విలువైనటువంటి భూమిని నామినల్ ఫీజుకి నువ్వు ఇవ్వడం అని చెప్పినట్టే ఖచ్చితంగా ఇందులో కొన్ని వందల కోట్ల రూపాయల తాలూకా గోల్మాల్ జరిగిందని చెప్పినది మా తాలూకా అభిప్రాయం. అలాగే ఈ అగ్రిమెంట్ ఉన్నటువంటి ఇంకో భాగం ఏంటంటే ఈ 13 ఎకరాల భూముల్లో దాదాపు 4 ఎకరాల భూములు ఈ లూలు వాడు మళ్ళీ ప్రైవేట్ వ్యక్తుల ద్వారా ఇవ్వాలి. ఇవ్వడం అంటే మళ్ళీ అదే టీడీపీ నాయకులు బినామీ పేర్ల మీద భూమిని కాజు చేసుకొని వ్యాపారాలు చేస్తారు. కాబట్టి ఇందులో ఖచ్చితంగా గోల్మాల్ ఉందని చెప్పి మేము భావిస్తున్నాం. అందుకని దీని మీద సిబిఐ చేత విచారణ జరిపించని చెప్పి డిమాండ్ చేస్తున్న కారణం అదే. ఇది ఇంకో విషయం. రెండోది ఏంటంటే ఇది సిఆర్జెడ్ పరిధిలో ఉంది. మనకు తెలుసు, నిరంతరం ప్రతి ఏటా కూడా నావికా విన్యాసాలు జరుగుతుంటాయి. ప్రధానమంత్రి వస్తారు, రాష్ట్రపతి వస్తారు, ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, రాష్ట్ర మంత్రి, ప్రముఖులు వస్తారు. కొన్ని లక్షల మంది ప్రజలు ఆ ప్రాంతానికి వచ్చి తిలకిస్తారు. అలాగే మన ఇండియన్ నేవీకి సంబంధించి కీలకమైనది తూర్పు నావికా దళం, అనేక రక్షణ సంబంధించిన కార్యకలాపాలు చేపడుతూ ఉంటుంది. అంటే రక్షణ రంగానికి కూడా అంత కీలకమైనటువంటి ఈ ప్రాంతంలో ఒక విదేశీ ప్రైవేట్ బహుళజాతి సంస్థ ఎలా అనుమతిస్తారండి? అంటే దేశ రక్షణ కూడా పనిగా మీకు పట్టదా? కాబట్టి దేశ రక్షణ పరంగా పెట్టి సిఆర్జెడ్ నిబంధనలు పక్కన పెట్టి, అలా ఇంకొక అంశం ఏంటంటే ఇది కార్పొరేషన్ పరిధిలో ఉంది భూమి. సుప్రీంకోర్టు ఏం చెప్తుందంటే ఈ కార్పొరేషన్ మన స్థానిక సంస్థల పరిధిలో ఉన్న భూముల్ని ప్రజల అవసరాల కోసం వినియోగించాలి, అది ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వడానికి వీల్లేదు. దాన్ని తొంగలో దొక్కి ఈరోజు చంద్రబాబు నాయుడు లూలు సంస్థతో తహతహలాడుతున్నాడని చెప్పి ఖచ్చితంగా ఇందులో వందల కోట్ల రూపాయల తాలూకా గోల్మాల్ జరిగింది. అదేవిధంగా ఇందులో కొంత భూమిని టీడీపీ నేతలు, జనసేన నేతలు, బీజేపీ నేతలు వీళ్ళు బినామీ పేరు మీద కాజేయడానికి సిద్ధపడుతున్నారు. కాబట్టి వీటిని రద్దు చేయమని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. దీంతోపాటు ఈ కుంభకోణం మీద సమగ్ర దర్యాప్తు జరిపించమని చెప్పని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.